వివేకానంద స్వామి కి, స్వామి వివేకానంద కి, స్వామి వివేకానంద కి. నందా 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 స్వామి వివేకానంద కి, భారత్ మాతా కి, స్వామి వివేకానంద కి. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన శాసనసభ్యులు, పేద ప్రజల ఆశాజ్యోతి వీర్లపల్లి శంకరన్న గారికి మరియు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు మరియు అలాగే వైస్ చైర్మన్ గారు అందరికి కూడా, యువజన నాయకులకు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, స్వామి వివేకానంద ఏదైతే ఆశయం కోసం పనిచేసిండో ఆ ఆశయం కోసం నేటి యువత పనిచేయవలసిన బాధ్యత ఉంది. కాబట్టి ప్రతి ఒక్క యువకుడు కూడా చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా, సమాజం మనకేమిచ్చింది అని కాకుండా సమాజానికి మనమేం చేసే విధంగా అనే విధంగా ప్రతి ఒక్క యువత తయారు కావాలని చెప్పేసి ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ పాటు పాడాలని చెప్పేసి, కులం మతం కన్నా కూడా మానవత్వం ముఖ్యమనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ పనిచేయాలని తెలియజేస్తూ స్వామి వివేకానంద జయంతి సందర్భంగా అభినందన తెలియజేస్తున్నా. జై హింద్, భారత్ మాతా కీ జై.
ఒక గొప్ప ప్రపంచంలో అనుకోండి, భారతదేశంలో అనుకోండి, గొప్ప సామాజికవేత్త, సంఘ సంస్కర్త, ఈ భారతదేశానికి ఒక దశ దిశ ఏర్పాటు చేయడానికి మెయిన్గా యువతకు, యువ వయస్సులో ఉన్న యువకులకు ఈ ప్రపంచంలో షికాగో సభలలో వారు విన్నవించడం జరిగింది. మన భారతదేశంలో పుట్టిన మహనీయుల్లో వీరు కూడా ఒకరు కాబట్టి వారి యొక్క జన్మదినం సందర్భంగా ఇలా గొప్పగా లక్ష్మణ్ గారు, యువసత్తా లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో వివేకానందుని అభిమానులందరూ కూడా కలిసి కూడా గొప్పగా బ్లడ్ డొనేషన్తో పాటు కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఇందులో నేను కూడా పాలు పంచుకోవడం నా యొక్క పూర్వజన్మ స్ఫూర్తంగా పాల్పడుతున్నాను. ఏదేమైనా మన గొప్ప నాయకులను స్మరించుకోవడం మనిషిగా మన బాధ్యత.
ఇలా మానవత్వంతో మనం సమాజానికి ఉపయోగపడాలి. ఆ రోజు నాయకులు వివేకానంద లాంటి వాళ్ళు నిస్వార్థంగా ఈ దేశ అభివృద్ధి గురించి, ఈ దేశ సంపదను కాపాడడానికి, ఈ దేశ యువతకు ఒక మార్గం చూపెట్టడానికి వారి పోరాటం చేసారు ఆ రోజులు. కాబట్టి అందులో ఆయన ఆదర్శంగా తీసుకొని కూడా మన ప్రాంతంలో కూడా యువసత్తా లక్ష్మణ్ గారు కూడా ఎక్కడ యువతకు ఇబ్బంది కలిగినా, సమాజానికి, మానవులకు, మనుషులకు ఎక్కడ ఇబ్బందులు ఏర్పడినా ఇట్లా చెప్పకనే ఇలా బాధ్యతగా ఎన్నో ఇబ్బందులకు ఎంతో తన సేవలు అందిస్తూ ఉన్నాడు ఈ ప్రాంతంలో. కాబట్టి వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేయడం జరుగుతుంది.